ఏలూరు నగరంలోని రామకోటి ప్రాంగణంలో జై గణేష ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. తొమ్మిది రోజులు వేలాది మంది భక్తుల నుంచి పూజలు అందుకున్న గణనాథుడు పదవ రోజు స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని కమిటీ సభ్యులు వందలాది మంది భక్తుల సమక్షంలో డ్రా తీశారు. కార్పొరేటర్ తంగెళ్ల రాము లడ్డూ ప్రసాదాన్ని సొంతం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మధ్యాహ్నపు బలరాం, కొట్టు మధు, కొట్టు మనోజ్, జై గణేష ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
రాము గారు ఎన్నో డివిజన్ కార్పొరేటర్, పదిహేనో డివిజన్ కార్పొరేటర్ గారికి వాళ్ళ మిస్సెస్ పేరు మీద పదిహేను టోకెన్లు రాశారు.
విజేత అయినటువంటి మాకు అత్యంత సన్నిహితుడు, మిత్రుడు మన తంగెళ్ళ రాము గారికి తగలటం అనేది మన మనం అందరం కూడా ఆనందించాల్సినటువంటి విషయం. మరి వారి వారి పట్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి పట్ల కూడా.
ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూస్తున్నటువంటి స్త్రీ వచ్చేసింది. మధు గారు టోకెన్ నంబర్ని చూస్తా ఉన్నారు. అంత లాటరీ అంత తొందరగా వచ్చేస్తే ఇంకా స్వామివారి మహిమే ఉంటుంది. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. షూ తీసి రానే పైకి సుబ్బన్న. తప్పనిసరిగా ఇది ఇది బలరాం గారికి పెద్ద టాస్క్, ఎందుకంటే చక్కగా చూడాలి, ఆయన గౌకిని వేసేయకూడదు, రెండు వైపులా చూడాలి. బలరాం గారికి టాస్క్, ఆయన కూడా ఒక దాంట్లో ఒకటి వెళ్ళకోకుండా మధు గారు చూడాలి టోకెన్స్. చాలా ఓపికగా చిరునవ్వుతోటి మధు గారు బలరాం గారు చక్కగా తీస్తా ఉన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. మరి ఇదే ప్రాంగణంలో గత సంవత్సరం జరిగినట్టే ఈ సంవత్సరం కూడా దీక్ష తీసుకున్న స్వాములందరికీ కూడా, అయ్యప్ప స్వాములకి, భవానీలకి, అలాగే దీక్ష తీసుకున్న ప్రతి స్వాములకి కూడా అక్టోబర్ ఇరవై మూడో తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై మూడో తారీఖు నుంచి డిసెంబర్ పదహారో తారీఖు వరకు ఇక్కడ భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయబడుతుంది. మరి దీక్ష తీసుకునే స్వాములు ఎవరైనా ఉన్నట్లయితే ఆ తారీఖులను దృష్టిలో ఉంచుకుని మరి మీరు దీక్ష తీసుకుంటే మీకు ఇక్కడ భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేయబడుతుంది.
మరి స్వాములు అలాగే దాతలు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప.